శ్రీ విజయ దుర్గా స్పోర్ట్స్ అకాడమీ సభ్యులు tuni payakaraopeta పరిసర ప్రాంత వాసులకు అరుదైన అవకాశాన్ని కల్పించారు. శేషాద్రినగర్ సమీపంలో క్రికెట్ నెట్ ప్రాక్టీసింగ్ కోర్టును ఏర్పాటు చేసి విద్యార్థులకు, యువతకు అందుబాటులో తీసుకువచ్చారు. ప్రముఖ వైద్యులు డాక్టర్ కెవి దుర్గాదాస్, ప్రముఖ వ్యాపారవేత్త చక్కా తాతాబాబు, సిటీ కేబుల్ ఎండి చోడిశెట్టి త్రిమూర్తి స్వామి కోర్టును లాంఛనంగా ప్రారంభించి నిర్వాహకులను అభినందించారు.
గజిబిజి ఉరుకులు పరుగుల చదువుల మధ్య మానసికంగా నలిగిపోతున్న చిన్నారులకు ప్రత్యేక ఆట విడుపు లభించనుంది. క్రీడల ద్వారా శారీరక మానసిక దృఢత్వాన్ని సాధించవచ్చని అనేక మంది ప్రముఖులు నిరూపించి చూపించారు. క్రీడల యొక్క ప్రాముఖ్యతను గుర్తించి tuni పరిసర ప్రాంత వాసులకు అద్భుతమైన అవకాశాన్ని కల్పిస్తూ శ్రీ విజయదుర్గ స్పోర్ట్స్ అకాడమీ వారు క్రికెట్ నెట్ ప్రాక్టీసింగ్ కోర్టును ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. గణపర్తి శ్రీరాములు పర్యవేక్షణలో ఏర్పాటు చేసిన ఈ ప్రత్యేక క్రీడా ప్రాంగణాన్ని ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ కెవి దుర్గాదాస్, ప్రముఖ వ్యాపారవేత్త Chakka Suryanarayana alias Tatababu, city cable M D Chodisetti Trimurthy Swamy సంయుక్తంగా ప్రారంభించారు. శేషాద్రి నగర్లోని లయోలా విద్యా సంస్థల ఎక్లాక్ట్ క్యాంపస్ సమీపంలో అత్యాధునిక సౌకర్యాలతో ఏర్పాటు చేసిన ఈ క్రికెట్ నెట్ ప్రాక్టీసింగ్ కోర్టును tuni payakaraopeta పరిసర ప్రాంత వాసులకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో డాక్టర్ కెవి దుర్గాదాస్ మాట్లాడుతూ నిర్వాహకులను కొనియాడారు. సిటీ కేబుల్ ఎండి త్రిమూర్తి స్వామి మాట్లాడుతూ శారీరక వ్యక్తిత్వ వికాసానికి క్రీడలు ఎంతగానో దోహదం చేస్తాయంటూ ఆనందం వ్యక్తం చేశారు. నెట్ ప్రాక్టీసింగ్ కోర్టును tuni పరిసర ప్రాంత ప్రజలకు తీసుకువచ్చిన నిర్వాహకులను కొనియాడారు.
ఈ రోజున tuni గ్రామంలో, tuni పరిసర ప్రాంతాలకి, పాయకరావుపేట గ్రామం అందరికీ కూడా క్రికెట్ గురించి, క్రికెట్ గురించి ఎంతో అధునాతన సౌకర్యంతో గ్రీన్ ఫీల్డ్ బాక్స్ కోర్టు ఏర్పాటు చేశారు. ఇటువంటి మెట్రోపాలిటన్ సిటీస్లోనే చూసాం. తర్వాత ఇప్పుడు తునిలో మీరు రిస్క్ తీసుకుని పెట్టి చుట్టుపక్కల అందరికీ ఎంతో ఉత్సాహం కల్పించడానికి చేసింది చాలా ఆనందదాయకమైన విషయం. ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి స్వామి గారికి, వారి బహుమతి గారు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ ఇది అభివృద్ధి చెందాలని భగవంతుని కోరుకుంటున్నాను.
త్రిమూర్తి స్వామి గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు బాక్స్ క్రికెట్ ఈ రోజున తునిలో ప్రారంభించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ బాక్స్ క్రికెట్ అనేది సిటీస్లో చూశాను, వైజాగ్లో చూశాను, కానీ ఈ తుని తుని ప్రజలకి ఇది చాలా, పిల్లలకి చాలా ఉపయోగపడుతుందని ఆలో- ఆ, అనుకుంటున్నాను. ఇది తీసుకొచ్చిన త్రిమూర్తి స్వామి గారు, వారి బంధువులకి నా అభినందనలు. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు త్రిమూర్తి స్వామి గారికి, అందరికీ నా కృతజ్ఞత. I wish this successful project. Thank you all.
ఈనాడు యువత క్రికెట్ పట్ల చాలా ఆసక్తి చూపిస్తున్నారు. మెయిన్ ఉదయం చదువు ఎంత ముఖ్యమో శారీరకంగా మానసికంగా దృఢంగా ఉన్నప్పుడే ఎడ్యుకేషన్ కూడా వస్తుంది. అన్ని రంగాల్లోనూ కూడా అభివృద్ధి సాధించడానికి అవకాశం ఉంటుంది. ఆ దిశగా చూసుకున్నట్లయితే ఈ రోజుల్లో ఎక్కువ క్రికెట్ మీద యువత అంతా మొగ్గు చూపిస్తున్నారు. ఈ బాక్స్ క్రికెట్ అన్న కాన్సెప్ట్ ఇదివరకు మరి పెద్దలు చెప్పినట్లు ఈ పట్టణాలకే పరిమితమై ఉండేది. మరి ఇది ఈ మన తుని పట్టణానికి అందుబాటులో తీసుకురావడం మరి చాలా ఆనందించిన విషయం. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా చేసినటువంటి మా బామర్ది గారు అబ్బాయి అయిన శ్రీరామ్కి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
తుని పట్టణంలో గణపతి శ్రీరామ్ కొత్తగా మన అందరి కోసం నుంచి బాక్స్ క్రికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈనాడు యువతే కాదు, పెద్దవాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు కూడా శారీరక వ్యాయామం గురించి ప్రత్యేకంగా ఒక గంట రోజు కేటాయించాలని అన్ని విధాల అందరు డాక్టర్లు సలహా ఇస్తున్నారు. ఎప్పుడైతే మనిషి శారీరకంగా కష్టపడ్డాడో అప్పుడు ఆటోమేటిక్గా మానసిక ఆరోగ్యం, ఆరోగ్యం రెండూ బాగుంటాయి. అందరికీ అందుబాటు ధరలో ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పన్నెండింటి దాకా ఏ టైంలో ఎవరికి వీలైనా వచ్చి ఇక్కడ ప్రాక్టీస్ చేయొచ్చు. చిన్నపిల్లలు కూడా చేస్తే రేపు పొద్దున ఫ్యూచర్లో మంచి క్రికెట్ ప్లేయర్లు అయ్యి మన దేశానికి కూడా మంచి దేశం తరపున కూడా ఆడే ఛాన్సులు ఉన్నాయి. ఎందుకంటే నా వీళ్ళ సలహా ఏంటంటే ఇలా టీములు చిన్నపిల్లలు వాళ్ళు ఆడేటప్పుడు ఒక కోచ్ని కూడా అరేంజ్ చేయండి. అలా అరేంజ్ చేస్తే వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. Thank you sir.
ముందుగా డాక్టర్ గారికి, దుర్గాదాస్ గారికి, చక్క తాతబాబు గారికి, మా తాతయ్య గారు తిరుమతి స్వామి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, ఇక్కడికి వచ్చి నాకు ఒకటి ఓపెన్ చేసినందుకు. ఇంకా బాక్స్ క్రికెట్ నేను సిటీస్లో చాలా చాలా సార్లు ఆడాను. మన తునిలో ఎందుకు లేదని ఆలోచించాను. మన తునిలో కూడా స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని అనుకుని బాక్స్ క్రికెట్ స్టార్ట్ చేయడం జరిగింది. Thank you. మేజర్గా నైట్ అయితే బాగుంటుంది, ఫ్లడ్ లైట్స్లో గట్రా క్రికెట్ ఆడితే. ఇంకా మనం మార్నింగ్ ఫోర్ నుంచి నైట్ ట్వెల్వ్ వరకు ఇది అందుబాటులో ఉంటుంది. ఎప్పుడైనా బుక్ చేసుకోవచ్చు. Thank you.
అందరికీ నమస్కారం. ఈ రోజు ఎస్విడి ప్లే అరీనా అని మన శేషాద్రి నగర్ లో ఆ, తునిలో ప్రారంభమైంది. ఆ, ఇందులో ఏంటంటే మనం క్రికెట్, బ్యాడ్మింటన్, సాకర్ లాంటిది, ఫుట్బాల్, ఏ ఏ గేమ్స్ అయినా మనం ఆడుకోవచ్చు స్లాట్ ప్రకారం. ఆ, యోగా కానీ, మెడిటేషన్ క్లాసెస్ కానీ, ఆ, చిన్నపిల్లలకి, పెద్దలకి, ఆడవాళ్ళకి, మగవాళ్ళకి అందరికీ కూడా ఏ టోర్నమెంట్స్ కండక్ట్ చేయాలన్నా కూడా అన్ని రకాల గేమ్స్ పెట్టుకోవచ్చు. ఎస్ అన్నవరం, tuni, Payakaraopeta ఈ ఆ, ఆ ప్రజలందరికీ కూడా దగ్గరలో అవైలబుల్ గా ఉంది. సో రేపటి నుంచి స్లాట్ బుకింగ్స్ అనేవి ఉంటాయి. సో ఆ, అందరూ ఆ, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఓకేనా?
బాక్స్ క్రికెట్ అనేది tuni Payakaraopeta పరిసరాల్లో అసలు మొదటిగా స్టార్ట్ చేసింది ఇదే అండి. మీరు చాలా బాగా వినియోగించుకోవచ్చు. యువత దగ్గర నుంచి పిల్లల వరకు అందరూ కూడా చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. అలాగే ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఆ, సరదాగా టైం స్పెండ్ చేద్దాం ఫ్యామిలీతో అన్నప్పుడు సరదాగా ఇక్కడికి వచ్చి అందరూ ఫ్యామిలీ మెంబర్స్ ఆడుకోవచ్చు. స్ట్రెస్ రిలీఫ్ కోసం ఇలా చాలా వాటికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. అందరూ కూడా తప్పకుండా ఇది వినియోగించుకోవాలి. అలాగే యోగా చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక టైం పాస్ కి ఒక అరగంట ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ కూడా మంచి వాతావరణం ఉంది, చల్లని గాలి వస్తూ ఉంటది, పరిసరాలు కూడా చాలా బాగున్నాయి. సో అందువల్ల మీరు అందరూ కూడా తప్పకుండా ఈ బాక్స్ క్రికెట్ అనేది ఆ, వినియోగించుకోవాలి. అందరికీ కూడా తెలిసి అందరూ కూడా ఆదరించాలి దీన్ని అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.